పార్వతీపురం మన్యం జిల్లా పరిధిలోని మండలాల నుంచి వందలాది మంది ఆటో కార్మికులు పార్వతీపురం పాత బస్టాండ్ నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు సిఐటియు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి మన్మథరావు, బివి రమణ, కోశాధికారి గొర్లి వెంకటరమణ తదితరులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు పదిహేనవ తేదీ నుండి ఉచిత బస్సు పథకాన్ని అమలు చేస్తుందన్నారు. ఈ పథకం అమలైన తర్వాత ఆటో కార్మికులతో అరవై శాతం మందికి ఉపాధి పోతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ పథకం ప్రవేశపెట్టినప్పుడు దాని ప్రభావం వల్ల ఎంతమందికి నష్టం జరుగుతుందో కూడా పరిశీలించి శాస్త్రీయంగా నష్టపరిహారాన్ని ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించే విధంగా చర్య తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఆటో కూటమి హామీ అమలు చేయాలి. అన్ని రకాలు ఆదుకోవాలి. ఆదుకోవాలి.
ప్రభుత్వం ఈ నెల పదిహేనవ తేదీ నుంచి ఉచిత బస్సు పథకాన్ని రాష్ట్రం అమలు చేస్తుంది. ఉచిత బస్సు పథకాన్ని సిఐటి స్వాగతిస్తుంది. అయితే ఉచిత బస్సు పథకం ప్రవేశపెట్టిన తర్వాత అరవై శాతం మంది ఆటో కార్మికులు, టాక్సీ కార్మికులు ఉపాధికి దెబ్బతింటుంది. కాబట్టి ఎక్కువగా ఆటోలో ప్రయాణించేది మహిళలే. అలాంటి మహిళలు ఉచిత బస్సు ప్రవేశపెట్టిన తర్వాత ఆటోలు ఎక్కేటువంటి పరిస్థితి ఉండదు. దీంతో ఉపాధి తీవ్రంగా నష్టపోతున్నారు. కాబట్టి ఉపాధి నష్టపోతున్న ఆటో కార్మికులు ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైన చర్యలు చేపట్టాలని చెప్పి సిఐటి డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, గత ప్రభుత్వం వాహన మిత్ర పథకాన్ని అమలు చేసింది. అదే తరహా పథకాన్ని అమలు చేసి ప్రతి ఏడాదికి ఇరవై ఐదు వేల రూపాయలు చొప్పున ప్రతి కార్మికుడికి చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఉపాధి కోల్పోతున్న ఆటో కార్మికులకి ప్రభుత్వం పెన్షన్ సౌకర్యం కల్పించాలని, అలాగే ఇప్పటికే లక్షలాది రూపాయలు వాహనాల పేరు మీద రుణాలు తీసుకున్నారు. వీటికి కిస్తీలు కూడా కష్టం చాలా కష్టంగా మారుతుంది. ఉపాధి దెబ్బతిన్న పరిస్థితిలో ఈ వాహన పేరు మీద ఉన్నటువంటి రుణాలు కూడా ప్రభుత్వం మాఫీ చేసేందుకు అట్లా చర్యలు చేపట్టాలని చెప్పి కోరుతున్నాం. అంతేకాకుండా కేరళ ప్రభుత్వం ఆటో కార్మికులు, మోటార్ కార్మికుల సంక్షేమ చట్టాన్ని ప్రవేశపెట్టింది. అదే తరహా సంక్షేమ చట్టాన్ని ప్రవేశపెట్టాలని చెప్పేసి రాష్ట్రంలో మేము సిఐటికి డిమాండ్ చేస్తున్నాము. అది ప్రవేశపెడితే ఆటో కార్మికుల కుటుంబాలు పిల్లల్ని ఆదుకునేందుకు, కుటుంబాలు ఆదుకునేందుకు అవకాశం వస్తుంది. దానికి ప్రత్యేక నిధి కూడా ఏర్పాటు చేసి ఆటో కార్మికుల సంక్షేమానికి ఖర్చు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మికుల విషయంలో తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం వహిస్తుంది. ఇప్పటికే ఆర్టీఓ వేధింపులు పెరిగాయి, చలానాలు పెరిగాయి, పెనాల్టీలు పెరిగాయి. రకరకాల కారణాలతో ఉన్న ఉపాధి దెబ్బతింటుంటే ఒక ప్రక్క మరో ప్రక్క వేధింపులు.